Hi all, welcome to Ahi and Aayu vlogs. ఎలా ఉన్నారు అందరూ? అయితే నేను ఈరోజు chukkakura pachadi ఎలా చేసుకోవాలో చూపించడానికి రెడీ అయిపోయాను. అయితే మీరు రెసిపీ చూస్తూ chukkakura ప్రయోజనాలు ఏంటో తెలుసుకోండి. మనకి 100 గ్రాముల చుక్కకూరలో 90 గ్రాములు నీరే ఉంటుందండి. అందులో 19 కిలో క్యాలరీస్ ఉంటాయి. అలాగే కార్బోహైడ్రేట్స్ వచ్చేసి 2.3 గ్రామ్స్, ప్రోటీన్స్ 1.6 గ్రామ్స్, అలాగే కొవ్వులు వచ్చేసి 1.2 గ్రామ్స్, ఫైబర్ కూడా 1.2 గ్రామ్స్ ఉంటుంది. ఇవన్నీ మెయిన్గా ఉండే పోషక గుణాలు అన్నమాట. అయితే చుక్కకూరలో ఉండే పాలిఫినాల్స్ వల్ల అలాగే వాటి ఎక్స్ట్రాక్ట్స్ వల్ల కానీ గుండెకి రక్త సరఫరా చేసే నాళాలలో పూడికలు కానీ, ముఖ్యంగా ప్లేట్లెట్ లాంటివి పేరుకుపోకుండా అవి గడ్డకట్టి అంచుల వెంబడి రక్తనాళాలకి అంటుకోకుండా రక్షించడానికి అని చెప్పేసి chukkakura బాగా ఉపయోగపడుతుంది. అంటే క్లియర్గా అర్థమయ్యేలా చెప్పాలి అని అంటే హార్ట్ అటాక్స్ రాకుండా రావడానికి ఇది చాలా మంచిదన్నమాట. అయితే రక్తనాళాల లోపల పొరలో ఎండోథీలియం అనే పొర ఉంటుందండి. ఆ ఎండోథీలియం సెల్స్లో సిగ్నల్స్ని మార్చి నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ని ఆ రక్తనాళాల్లో పెరిగేటట్టు కూడా chukkakura చేస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఆ రక్తనాళాలు వ్యాకోచం చెంది అది వ్యాకోచం చెందడానికి ఉపయోగపడుతుంది. ఆ రక్తనాళాలు వ్యాకోచం చెందింది అని అనగానే ఆటోమేటిక్గా బీపీ అన్నది న్యాచురల్గానే తగ్గిపోతుందండి. ముఖ్యంగా బీపీ లేని వారికి ఇది తీసుకోవడం వల్ల బీపీ రాకుండా ఉంటుంది. న్యాచురల్ డైలేషన్ లాగా ఉపయోగపడుతుంది అనమాట ఒక రకంగా చెప్పాలి అని అంటే. సో అర్థమైంది కదా, బీపీ కంట్రోల్లో ఉండాలన్నా, హై బీపీ నార్మల్గా రావాలన్నా, బీపీ తక్కువ అవ్వాలనుకున్నా కూడా chukkakura అనేది రెగ్యులర్గా తీసుకోవడం చాలా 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 మంచిది. అయితే మరీ ముఖ్యంగా ఈ chukkakura ఇంకో బెనిఫిట్ ఏంటి అని అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆడవాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ కానీ సర్విక్స్ క్యాన్సర్ కానీ రాకుండా, అలాగే క్యాన్సర్ కణాలని చంపటానికి కూడా chukkakura ఉపయోగపడుతుందండి. అలాగే మగవాళ్ళలో లంగ్ క్యాన్సర్ రాకుండా కాపాడుతుందన్నమాట. అయితే ఇందులో ఒక ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే చుక్కకూరని ఎప్పుడు కూడా పచ్చిది వండుకొని తినకూడదన్నమాట. అంటే ఎలాగే అంటే ఇప్పుడు మనము చపాతీ చేస్తున్నప్పుడు కొంచెం హెల్తీగా ఉండాలి అని అంటే మునగాకును వేస్తాము, అలాగే క్యారెట్ ప్యూరే చేసి వేస్తాము. అవి పచ్చివే వేసినా కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే చుక్కకూరని అలా వాడకూడదు. ఎందుకంటే పచ్చి చుక్కకూరలో ఆక్సిలేట్స్ ఎక్కువగా ఉంటాయండి. అవి ఎక్కువ మొత్తంలో తీసుకుంటే ఏమవుతుంది అని అంటే కిడ్నీలో స్టోన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో వన్స్ మనము చుక్కకూరని ఉడికించి ఉడికిస్తున్నాము అని అంటే అందులో ఉండే ఆక్సిలేట్స్ తగ్గిపోతాయి. దాని ద్వారా అది మనకి ఆరోగ్యానికి హానికరం కాదు అన్నమాట. సో chukkakura ఎప్పుడు కూడా పచ్చిది వండుకొని తీసుకునే ప్రయత్నం చేయకండి. అలాగే chukkakura బాలింతలకి చాలా మంచిది. మిల్క్ ప్రొడక్షన్ అనేది చాలా మంచిగా పెరుగుతుందన్నమాట. అలాగే షుగర్ కానీ బీపీ కానీ రావడానికి కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ని తొలగించడానికి, నిర్మూలించడానికి కూడా చుక్కకూరలో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ అన్నవి చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. ఇవి అండి మెయిన్గా chukkakura వల్ల ఉండే బెనిఫిట్స్. చూసారుగా నా చట్నీ ఎలా ఉంది, అలాగే నేను చెప్పిన బెనిఫిట్స్ మీకు అన్నీ క్లియర్గా అర్థమయ్యాయా? Please share with me and thank you.